ఏపీ ముఖ్యమంత్రి Chandrababu naidu ఇటీవల పదే పదే ఒక అంశాన్ని బాగా ప్రచారం చేస్తున్నారు. స్వయంగా ఆయనే బహుశా వచ్చే ఎన్నికల్లో మళ్ళీ తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం లేదు అన్న ఆలోచన, అనుమానం కూడా చంద్రబాబు నాయుడులో ఇప్పటికే మొదలైందా అన్న అభిప్రాయం కూడా కలుగుతుంది. తాను పారిశ్రామికవేత్తల వద్దకు వెళ్ళినప్పుడు మీరు బాగానే ఉన్నారు, మీ ట్రాక్ రికార్డ్ బాగానే ఉంది, కానీ మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది, మళ్ళీ ఆ భూతం వస్తే పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారు. నేనేమో ఆ భూతాన్ని పూర్తిగా భూస్థాపితం చేస్తాం అని ధైర్యం చెప్తున్నాను అంటూ Chandrababu naidu మాట్లాడారు. నిజంగానే ఏ పారిశ్రామికవేత్త అయినా ఒక ముఖ్యమంత్రి వచ్చి మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అన్నప్పుడు, ఇప్పుడు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి బాగానే ఉంది, మీరు ఓడిపోతే ఇంకొకరు వస్తే ఎలా అని ఏమన్నా అడుగుతారా? ఒకవేళ ఏ పారిశ్రామికవేత్త అయినా అలా అడిగారు అంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రి మీద అసలు నమ్మకమే లేనట్టు, ఆయన మళ్ళీ గెలవరు అని ఒక నిర్ధారణకు పారిశ్రామికవేత్తలు కూడా వచ్చినట్టుగానే భావించాల్సి ఉంటుంది. ఏ పారిశ్రామికవేత్త అంత అమాయకంగా ఉండడు. ఒక ముఖ్యమంత్రి వచ్చి తమ దగ్గరికి పెట్టుబడులు పెట్టండి అన్నప్పుడు ఇష్టం ఉంటే పెడతారు, అనుమానాలు ఉంటే మానేస్తారే కానీ మీరు బాగానే ఉన్నారు, మీరు ఓడిపోతే అని అట్లాంటి మాటలు ఏ పారిశ్రామికవేత్త మాట్లాడరు. అంత పిచ్చిగా ఏ పారిశ్రామికవేత్త ఒక నాయకుడికి ముందు మీరు ఓడిపోతే అని మాట్లాడరు. కానీ Chandrababu naidu ఎందుకు ఈ విషయాన్ని పదే పదే ఇలా ప్రస్తావిస్తున్నారంటే కొన్ని అభిప్రాయాలు అయితే కలుగుతాయి. బహుశా పెట్టుబడులు ఇక తీసుకురాలేకపోతే మేము తీసుకురావాలనుకున్నాం, జగన్మోహన్ రెడ్డి వస్తే ఏమవుతుందన్న భయంతోనే పారిశ్రామికవేత్తలు ముందుకు రాలేదు అని ఒక కారణాన్ని చెప్పేందుకు ఇప్పటి నుండి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారా అన్నది ఒకటి. రెండు, జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా మళ్ళీ ఇబ్బంది పెట్టేందుకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసేందుకు ఏదైనా ప్రణాళిక రచిస్తున్నారా? అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డిని ఒక భూతం అంటూ ఫస్ట్ ఒక ముద్ర వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారా? ఆ భూతం ఉంటే రాష్ట్రానికి ఇబ్బంది కాబట్టి వీక్ చేస్తున్నామని చెప్పి 2014 నుండి 2019 వరకు ఎమ్మెల్యేలు కొనడం, కేసులు పెట్టడం, ఇలా రకరకాల ఎత్తుగడలు వేశారు వైసీపీని వీక్ చేయడానికి. మళ్ళీ అలాంటి ఎత్తుగడలు వేయడానికి ఏమైనా గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారా అన్న అనుమానం అయితే కలుగుతుంది. కానీ Chandrababu naidu ఈ విషయాన్ని పదే పదే చెప్పడం ద్వారా టీడీపీ ఓడిపోతే మళ్ళీ Jagan వస్తే అన్న అనుమానం ఉంది అని చెప్తూ ఉన్నారంటే వాళ్ళకు అనుమానం ఉందో లేదో కానీ Chandrababu naidu గారికి అనుమానం ఉన్నట్టుగా ఉంది. తన సుదీర్ఘ రాజకీయ అనుభవంలో అనేక ఓటములు గెలుపులు చూశారు కాబట్టి ఈసారి వచ్చే ఎన్నికల్లో 2029లో ఎలా ఉంటుంది అన్న దానిపైన ఇప్పటికే Chandrababu naidu ఒక అంచనాకు వచ్చారేమో. ఎందుకంటే ఇచ్చిన హామీలన్నీ అమలు చేసే పరిస్థితి లేదు. కంప్లీట్గా మళ్ళీ 2014 నుండి 19 వరకు ఎలా జరిగిందో అలాగే జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఓడిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏపీ ప్రజల మూడు చూస్తుంటే ఏ ప్రభుత్వాన్ని కూడా 5 ఏళ్లకు మించి ఉండనిచ్చేలా లేరు అన్న నిర్ధారణతో ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారా అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. Chandrababu naidu అయితే పదే పదే ఈ విషయాన్ని చెప్పడం ద్వారా మళ్ళీ ycp వస్తే ఏంటి అని అడుగుతున్నారు అని అంటున్నారు అంటే వాళ్ళకేమో కానీ చంద్రబాబు నాయుడికి మాత్రం మళ్ళీ తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు ఉండవు అన్న ఆందోళన, భయం అయితే వెంటాడుతోందా, దాని నుండి బయటపడడానికి రకరకాలుగా మాట్లాడుతున్నారా అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది ఎవరికైనా కానీ.